ఫ్రెండ్స్, పూజ కోటి సమం స్తోత్రం, స్తోత్రకోటి సమం జపం, జపకోటి సమం ధ్యానం, ధ్యానకోటి సమం లయం అని చెప్పారు శ్రీకృష్ణ పరమాత్మ ఉత్తర గీతలో. మరి అలాంటి కోటి పూజలు ఒక స్తోత్రంతో సమానం, కోటి స్తోత్రాలు ఒక జపంతో సమానం, కోటి జపాలు ఒక ధ్యానంతో సమానం, కోటి ధ్యానాలు ఒక లయంతో సమానం. లయం అంటే ఆ ప్రకృతిలో లీనమవడం. మరి అలాంటి ధ్యానాలు ఎందరో మహర్షులు ఇప్పటికీ మంచు కొండల్లో కూడా కూర్చుని ధ్యానం చేస్తున్నారు. మరి అలాంటి ధ్యానాన్ని మనం ఇంట్లో కూర్చుని చక్కగా ధ్యానం చేసుకుని మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంచండి. ఆ పరమాత్మ తత్వాన్ని అర్థం చేసుకోండి, మీ జన్మను సార్థకత చేసుకోండి అని చెప్పారు బ్రహ్మర్షి పత్రిజీ. మరి అలాంటి ధ్యానం మన అందరం దేవాలయాల్లో కూడా ధ్యానం చేసుకునే అందరూ అనుకూలంగా కేవలం ఇళ్లల్లో పిరమిడ్స్లోనే ధ్యానం కాదు, అన్నిటికన్నా ప్రశాంతమైంది దేవాలయం అని చెప్తాం. మనసు అల్లకల్లోలంగా ఉన్నప్పుడు, పరమాత్మ సన్నిధిలో ఉన్నప్పుడు కొంచెం సేపైనా ఆ పరమాత్మ సన్నిధిలో గడపాలని దేవాలయంకి వెళ్తాం. మరి దేవాలయంకి వెళ్ళినప్పుడు ఎంతో ప్రశాంతత వచ్చింది అని అనుకుంటాం. మరి అదే ప్రశాంతతని ఇంకొంచెం సేపు అదే వాతావరణంలో కూర్చుని మనం స్థిమితంగా చక్కగా ధ్యానం చేసుకున్నామంటే ఆ పాజిటివ్ ఎనర్జీ మనం తీసుకోగలుగుతాం. మరి అలాంటి ధ్యానాలయాలు ప్రతి దేవాలయాల్లో రావాలి. ధ్యానం గురించి అవగాహన, ధ్యానం అంటే తపస్సు, ధ్యానం ఎంతసేపు చేస్తే మంచిది, ఎలా చేయాలి, మరి ఇలాంటి విషయాలన్నీ చెప్పగల మాస్టర్స్ ధ్యానాలయాలు దేవాలయాల్లో నిర్మించాలని ఒక సంకల్పం. సంకల్పానికి ఎంతో శక్తి ఉంటుంది. మరి అందరం కలిసి సామూహిక సంకల్పం చేద్దాం ఫ్రెండ్స్. ఎందరో ఎన్నో రకాల సమస్యలతో, అనారోగ్యాలతో మనసు అల్లకల్లోలం అయిపోయి జీవితాన్నే అంతం చేసుకునే పరిస్థితుల్లో ఉంది ఈరోజు. మరి ఇలాంటివన్నీ జరగకుండా ఉండాలి అంటే మనమందరం సామూహికంగా ఎలా అయితే లలిత సహస్రనామాలు, యజ్ఞాలు ఎన్నో నిర్వహిస్తున్నాం దేవాలయాల్లో, మరి అలాగే ధ్యానం చేసుకోవడానికి కూడా ఒక వేదిక కావాలి. అది కూడా ఒక సమయం నిర్ణయించాలి. అదే సమయంలో అందరూ సామూహిక ధ్యానం చేయాలి. అప్పుడు ఈ ఎనర్జీ లెవెల్స్ పెరిగి అందరిలో ప్రశాంతత, మనశ్శాంతి చక్కగా అందరికీ వస్తాయి. మరి అలాంటి ధ్యానం అందరూ చేయాలని కోరుకుందాం ఫ్రెండ్స్. పత్రిజీ ఏనాడో చెప్పారు, ధ్యానము చేద్దాము రో సాంగ్. ఏడనైనా ధ్యానం, ఎక్కడైనా ధ్యానం, బడిలోన ధ్యానం, గుడిలోన ధ్యానం, ఇంటి లోపల ధ్యానం, ఇంటి బయట ధ్యానం, అమావాస్య ధ్యానం, పౌర్ణమి ధ్యానం, ఇలా ఎన్నో రకాల ధ్యానాలు చెప్పారు. ఎప్పుడైనా ఏ క్షణమైనా పరమాత్మని స్మరించవచ్చు. మరి అదే విషయాన్ని మనం కొంచెం ధ్యానం చేసి ధ్యానం మీద అవగాహన పెంచుకుని అందరూ సామూహిక ధ్యానం దేవాలయాల్లో చేసుకునే విధంగా రావాలని కోరుకుందాం friends. Okay, thank you, thank you.